హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్, అటు టెట్లోను డిఎస్సిలోను ఉపయోగపడే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కాబట్టిగా దీని గురించి చెప్పి ఐసిడి క్లాసులు, దాని తర్వాత న్యూ సిలబస్ అన్నీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కొన్ని సిచ్యువేషన్ సరిగా లేక క్లాసులు చేయలేకపోయాను, ఏం కాదులేండి, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దాం. విస్మృతి. విస్మృతి అంటే ఒక మాటలో చెప్పాలంటే మనం నేర్చుకున్నది మర్చిపోవడం. నేర్చుకున్నదాన్ని మర్చిపోవడాన్ని ఏమంటారంటే విస్మృతి అంటారు. అంటే గతంలో అభ్యసించిన విషయాలు, ఇంతకుముందు నేర్చుకున్న విషయాలను తిరిగి గుర్తు తెచ్చుకోకలే తెచ్చుకోలేకపోవడం, గుర్తించలేకపోవడాన్ని ఏమంటారంటే విస్మృతి అంటారు. అంటే నేర్చుకున్నాము, ఏం నేర్చుకున్నామా అని గుర్తు చేసుకుందామని దాన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే గుర్తుకు రాదు. మనకు tet dsc ఎగ్జామ్లో నేర్చుకుని ఉంటాం, కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కడో ఇది నేర్చుకున్నట్టేందని ఎంత ప్రయత్నం చేసినా కానీ అది గుర్తుకు రాకపోవడం, దాన్ని విస్మృతి అంటారు. దానికి కారణాలు ఏంటి, ఇందులో ఉన్న రకాలేంటి, వీటన్నిటి గురించి చూద్దాం. గతంలో అభ్యసించిన విషయాలను వర్తమానంలోకి, ఎప్పుడో ఒక నెల కింద నేర్చుకున్నాము, ప్రజెంట్ ఈరోజు వర్తమానంలోకి లేదా చేతనంలోకి, చేతనంలో అంటే యాక్టివ్లోకి తీసుకొని రాలేకపోవడాన్ని ఏమంటారంటే విస్మృతి అంటారు. మనం నేర్చుకున్నాము, దాన్ని బయటికి తీసుకురావాలంటే కుదరడం లే, దాన్ని విస్మృతి అంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క నిర్వచనం చెప్పాడు. ఆ నిర్వచనాలు విస్మృతులు అయితే ఏం అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నేను ఊరికే చూపిస్తున్నాను, ఊరికి జస్ట్ అలా చూసుకోండి, ఇందులో ఏమీ లేదు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది. విస్మృతిపై విస్తృతమైన ప్రయోగాలు చేసి విస్మృతి వక్రమును నిర్మించిన వాడు ఎన్నోసార్లు అడుగుతున్నాడు. దీన్ని ఎవరంటే ఎబ్బింగ్ హాస్. ఎబ్బింగ్ హాస్ అన్నవాడు స్మృతి విస్మృతి రెండు దానిల మీద ప్రయోగాలు చేసి నిరూపించాడు. రెండు దానిలకు ఎబ్బింగ్ హాసే గుర్తుపెట్టుకోండి. సరే, విస్మృతిపై ప్రయోగాలు చేసి ఏదైనా ఒక విషయమును అభ్యసించిన తర్వాత ఎప్పుడు అభ్యసనం చేయనట్లయితే, ఒకసారి నేర్చుకున్నాము ఇంకెప్పుడు దాన్ని మళ్ళీ మళ్ళీ చదవడానికి ప్రయత్నం చేయలే, ఎప్పుడు పునరభ్యసనం చేయనట్లయితే కాలం గడిచే కొలది దీనిని ఎంతెంత శాతం మర్చిపోతామో ఎబ్బింగ్ హాస్ అనేవాడు తన మీద తాను ప్రయోగాలు చేసి తన ఆధారంగా ఒక పట్టికను రూపొందించాడు. ఒకసారి చదివావు, తర్వాత ఇంకెప్పుడు చదవలే, చదవకపోతే ఎన్ని రోజులకు ఎంత పర్సెంట్ మర్చిపోతావు అని మనవాడు వాని మీద వాడే ప్రయోగాలు చేసుకొని ఒక పట్టికను మన కోసం ఇచ్చాడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎన్నోసార్లు ఈ పట్టికలోంచి క్వశ్చన్స్ అడిగాడు. ఉదాహరణకు ఒక విషయం నేర్చుకున్నాము, ఇరవై నిమిషాల తర్వాత ఎంత మర్చిపోతాము? నలభై ఏడు పర్సెంట్ మర్చిపోతాం. నేర్చుకున్న ఇరవై నిమిషాలకే నలభై ఏడు పర్సెంట్ మర్చిపోతే ఎంత గుర్తుంటుంది మనకు? నలభై వందలో అంటే యాభై మూడు పర్సెంట్ గుర్తుంటుంది. యాభై నిమిషాలకి ఎంత? యాభై పర్సెంట్ మర్చిపోతాము, యాభై పర్సెంట్ గుర్తుంటుంది. ఒక రోజుకు అరవై ఆరు పర్సెంట్ మర్చిపోతాము, ముప్పై నాలుగు పర్సెంటే గుర్తుంటుంది ఒక కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత. రెండు రోజుల తర్వాత డెబ్బై రెండు పర్సెంట్ మర్చిపోతాం, ఇరవై ఎనిమిది పర్సెంటే గుర్తుకుంటుంది.
ఆరు రోజుల తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మర్చిపోతాం, ఇరవై ఐదు పర్సెంటే గుర్తు ఉంటుంది. నెల రోజులకు seventy nine to eighty percent మర్చిపోతాము, ఇరవై నుంచి ఇరవై ఒక్క పర్సెంట్ మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. అంటే కాలం గడిచే కొద్దీ మనం నేర్చుకున్నది మర్చిపోతుంటాం. కాబట్టి మనం ఏం చేయాలి, పునరభ్యసనం మళ్ళీ చేస్తున్నాం, నెంబర్ ఆఫ్ టైమ్స్ చదువుతూ ఉండాలి, అప్పుడు మనం పెట్టుకునేది గుర్తుంది. ఇదేంది ప్రీవియస్ పేపర్లో బుక్స్, అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఉండేది, ఇప్పుడు న్యూ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. ఒకసారి చూపిస్తున్నాను, ఇదంతా ఇంపార్టెంట్ లేదు. ప్రీవియస్ పేపర్స్ మాత్రమే ఖచ్చితమైన టేబుల్గా ఆ పైన ఉండేటి మాత్రం పక్కగా నేర్చుకోండి. సరేనా, ఇంకా ఇక్కడ ఏం లేదు. విస్మృతి రకాలు, ఇందులో నుంచి చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఒక్కొక్కటి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, అందుకోసం జాగ్రత్తగా వినండి. విస్మృతి అంటే మనం మర్చిపోవడం అనేది నాలుగు రకాలుగా జరుగుతూ ఉంటుంది. ఒకటి అనుపయోగం వల్ల విస్మృతి. అనుపయోగం అంటే యూజ్ చేయకుండా పక్కన పడేసింటాం, అంటే ఒకసారి నేర్చుకున్నాము ఇంకా పక్కన పడేసింటాం. ఇలా మనం యూజ్ చేయకుండా ఉండడం వల్ల ఏమైతుందంటే కొన్ని రోజులు మర్చిపోతాం కదా, దాన్ని అనుపయోగం వల్ల విస్మృతి. అపసామాన్య విస్మృతి అంటే ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదో జరగకూడదు ఏదైనా జరిగితే మనం కొన్ని విషయాలు మర్చిపోతుంటాం. ఇందులో రెండు రకాలు, అమ్నీషియా, దీన్నే స్మృతి నాశనం అంటారు, ఫ్యూగ్ అంటారు. దీని రెండు దాని గురించి చెప్తాను. మూడోది దమనము ప్రేరేపిత, మనకై మనం బలవంతంగా మర్చిపోవడం. మూడోది జోక్యము అవరోధము. దీనిలో పురోగమన అవరోధము, తిరోగమన అవరోధం అని రెండు రకాలు ఉన్నాయి. క్వశ్చన్స్ ఎక్కువగా పడుతున్నాయి ఈ రెండు దాని మీద కూడా, సరేనా. ఫస్ట్ ఒక్కొక్కటి ఏంది, అనుపయోగం వల్ల విస్మృతి అంటే అభ్యసించినటువంటి విషయాన్ని తరచుగా ఉపయోగించకపోయినట్లయితే, ఒకసారి నేర్చుకున్నాము దాన్ని పక్కన పడేసినాం, ఉపయోగించట్లే, ఆ విషయాన్ని కొద్ది రోజులకు పూర్తిగా మర్చిపోవడం జరుగుతుంది. ఈ రకమైన విస్మృతిని ఏమంటారంటే అనుపయోగం వల్ల జరుగుతున్న విస్మృతి అంటారు. ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతాయంటే శాబ్దిక అంశాలకు తరచుగా ఉపయోగించకపోతే, అంటే ఏంటి శాబ్దిక, చదివేదానికి సంబంధించి, అది తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా మ్యాథ్స్ అయినా ఏదైనా కానీ ఈ చదువుకు సంబంధించిన విషయాలను తరచుగా ఉపయోగించకపోతే మనం మర్చిపోతాం. కానీ చాలక కృత్యాలకు ఇది వర్తించదు. చాలక కృత్యాలు అంటే ఏంటి, సైకిల్ తొక్కడం, ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకుంటాం, దాన్ని వదిలేసినాం, వదిలేసినా కానీ ముసలోడైనా కానీ సైకిల్ తొక్కుతామా లేదా బ్యాలెన్స్గా. చాలక కృత్యాలకు ఇది వర్తించదు, కానీ ఆ శాబ్దిక కృత్యాలకు మాత్రం ఇది వర్తిస్తుంది. అంటే ఏదన్నా చిన్నప్పుడు ఒక విషయం నేర్చుకుంటావు, ఇప్పుడు టిప్పు సుల్తాన్ ఉంటాడు, టిప్పు సుల్తాన్ గురించి చిన్నప్పుడు నువ్వు ఏదో ఒక పారాగ్రాఫ్ నేర్చుకొని ఉంటావు, అరవై ఏళ్ళ తర్వాత ఆ పారాగ్రాఫ్ ఏంటంటే చెప్తామా? కారణం ఏంటి, దాన్ని యూజ్ చేయలేక అస నేర్చుకున్నాం, ఎగ్జామ్ అయిపోయింది, దాన్ని పక్కన పడేసాం. వీటిని శాబ్దిక విషయాల్లో మాత్రమే ఇలాంటి అనుపయోగం వల్ల విస్మృతి జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఏంటంటే ఆర్ట్స్ గ్రూప్ విద్యార్థులు, నేను ఒక ఆర్ట్స్ గ్రూప్ సోషల్ సబ్జెక్ట్ కాబట్టి ఆర్ట్స్ గ్రూపు తమ క్రింది తరగతుల్లో చదివిన గణిత భావాలు, నేను టెన్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ చదివాను, గణిత సూత్రాలను మర్చిపోవడం అన్నది ఏ రకమైన విస్మృతి? ఎందుకంటే టెన్త్తోనే మ్యాథ్స్ అయిపోయింది, ఇక నాకు వచ్చింది అన్ని సిఈసీలు, తర్వాత బిఏ ఎకనామిక్స్లో ఇవే వచ్చాయి అంతంగా. అర్థమైందా? దానివల్ల ఏంటి, మ్యాథ్స్ను వదిలేసాం. అందువల్ల నాకు ఇప్పటికీ మ్యాథ్స్ రాదు, దాన్ని వదిలేసాను కాబట్టి. ఇదేంటంటే అనుపయోగం వల్ల విస్మృతి. పదవ తరగతి వరకు మాత్రమే చదివిన హిందీ చదివిన విద్యార్థి కొన్ని సంవత్సరాల తర్వాత హిందీ పదాలను పూర్తిగా మర్చిపోయినాడు. ఏంటి, ఎందుకు? పది వరకే చదివిన తర్వాత దాన్ని పునరభ్యసనం చేయలే, అనుపయోగం వల్ల విస్మృతి. అపసామాన్య విస్మృతి, ఏదైనా మెదడుకి ఏదైనా అఘాతం, షాక్ సంభవించినప్పుడు, ఏదంటే మనకి ఏదైనా యాక్సిడెంట్లు అయినప్పుడు, మెదడుకి ఏదైనా తీవ్రమైన దెబ్బలు తగిలినప్పుడు గత స్మృతులను అంటే గత జ్ఞాపకాలను ఏం చేస్తుంటే కోల్పోవడం లాంటివి జరుగుతుంటుంది. ఇలాంటి విస్మృతిని ఏమంటారు, అపసామాన్య విస్మృతి అంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఏది? అమ్నీషియా, ఫ్యూగ్. అమ్నీషియాలు కూడా రెండు రకాలు, పురోగమన అమ్నీషియా, తిరోగమన అమ్నీషియా, ఫ్యూగ్. ఇలా ఒక్కో దాని గురించి చూద్దాం. అమ్నీషియా అంటే దీన్నే స్మృతి నాశనం అంటాడు. మెదడుకు ఏదైనా అఘాతం సంభవించిన, యాక్సిడెంట్ అయింది, తల పగిలింది, ఏదైనా జరిగింది, దీనివల్ల గత స్మృతులను క్రమముగా కోల్పోవడాన్ని, ఇక్కడ చూడండి ఒకటేసారి కోల్పోం, క్రమముగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూర్తిగా మర్చిపోతాం అంతే. ఇలా క్రమముగా కోల్పోవడాన్ని అమ్నీషియా అంటే. క్రమముగానే ఎందుకంటున్నానంటే నెక్స్ట్ వచ్చేటప్పుడు మీకు అర్థమవుతుంది, ఓకేనా? క్రమముగా ఒక విషయాన్ని కోల్పోతే ఫస్ట్ ఈరోజు కొద్దిగా, రేపు కొద్దిగా, నెల కొంత, సంవత్సరానికి పూర్తిగా అన్ని జ్ఞాపకాలు పోయాయి. దీన్ని క్రమముగా పోతుందంటే అమ్నీషియా అంటారు. అమ్నీషియాకు గురైన వ్యక్తులలో కాలం గడిచే కొలది విస్మృతి ఎక్కువ అవుతూ ఉంటుంది. వీరిలో అవ్యక్త స్మృతి, విధాన స్మృతి మాత్రం స్థిరంగానే ఉంటాయి. అవ్యక్త స్మృతి ఏంటి? విధాన స్మృతి ఉదాహరణ, మన ఉదయాన్నే లేచి బ్రష్ చేస్తుంటాం చూసినారు, ఆటోమేటిక్గా మన చేయి పనులలో పైకి కిందికి అట్ట ఇట్ట తిరుగుతూనే ఉంటుంది. దీన్ని ఏమంటారంటే దీనిని విధాన స్మృతి అంటారు. రోజు చేసిన పనుల్లో బుర్రలో అలా నిలబడిపోయి ఉంటుంది. అది మనకి యాక్సిడెంట్లు కానీ ఏమన్నా కానీ ఆ విధాన స్మృతి మాత్రం పోదట. ఒక లారీ యాక్సిడెంట్లో మెదడుకు దెబ్బ తగిలిన రాజు ఆ యాక్సిడెంట్ కోలుకున్న కొద్ది రోజుల నుండి గత స్మృతులను క్రమానుగతంగా కోల్పోవడం ప్రారంభించాడు. ఇది ఎలాంటి స్మృతిగా చెప్పవచ్చు? దీన్నే అమ్నీషియా, దీనికి మరో పేరు స్మృతి నాశనం అంటారు. అంటే అఘాతం వల్ల గత స్మృతులను క్రమముగా మర్చిపోవడం, పాయింట్ గుర్తుపెట్టు, క్రమముగా మర్చిపోవడాన్ని అమ్నీషియా అంటారు. నోట్. అల్జీ అల్జీమర్ అంటే ఏంది? మతిమరుపు వ్యాధి ఉంటుంది కొంతమందికి. ఈ వ్యాధికి గురైన వ్యక్తులలో కూడా ఈ అమ్నీషియా అన్నది క్రమంగా కనబడుతూ వస్తుంది. గత విషయాలను క్రమముగా మర్చిపోవడం, ఎప్పుడో నేర్చుకున్నదాన్ని ఒక క్రమంగా మర్చిపోవడాన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అంటే తిరోగమన అమ్నీషియా అంటారు. ఏంటి? గత విషయాలను, ఇప్పుడు వర్తమాన విషయాల్ని మర్చిపోతుంటే పురోగమన అమ్నీషియా. గతము అంటే తిరోగమనము, వర్తమానము అంటే పురోగమన అమ్నీషియా అని గుర్తుపెట్టుకోండి. ఫ్యూగ్ ఫ్యూగ్ అంటే మెదడు ఏదైనా తీవ్రమైన ఆఘాతం సంభవించినప్పుడు వ్యక్తి జీవితానికి సంబంధించిన స్మృతులను ఒక్కసారిగా కోల్పోయి, అది క్రమముగా కోల్పోతాం, ఇక్కడ ఒక్కసారిగా కోల్పోయి కొత్త పేరుతో తిరిగి జీవితాన్ని ప్రారంభించడమే ఫ్యూగ్ అంటారు. ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, గత స్మృతులు ఒక్క దెబ్బతో పోయాయి, పోయిన తర్వాత కొత్తగా స్టార్ట్ చేసినాం. అదేదో కిక్ అనే సినిమాలో వాడు కావాల్సిగానే ఆలీగాడు బ్రహ్మ బ్రహ్మ ఆలీగాడు ఉంటాడు చూసినాడు, అవలైగా మాట్లాడుతుంటాడు వాడు. ఇంతకుముందు గత స్మృతులను ఆలీగాడు మర్చిపోయింటాడు, వానికి తెలియదు.
అంటే అడిగి ఫ్యూగ్ అనేది అంటే స్టోరీ చెప్తాను మీకు అర్థం కావడానికి. ఒక్కసారిగా మర్చిపోతే ఫ్యూగ్, అదే క్రమముగా మర్చిపోతూ వచ్చామంటే దానిని అమ్నీషియా అంటారు. అఘాతం వల్ల గత స్మృతులను ఒక్కసారిగా మర్చిపోతాం, అదే సింపుల్గా. ఫ్యూగ్లో ఎప్పుడైనా మరో అగో అఘాతం జరిగినప్పుడు, అంటే మరొక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, తిరిగి గత జ్ఞాపకాలు గుర్తుకొచ్చే అవకాశం ఉంది. ఒకసారి పోయే యాక్సిడెంట్లో అన్నట్టు మళ్ళీ ఒకసారి యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, గుర్తుకొచ్చే అవకాశం ఉంది. రాము ఆటలో తన తమ్ముడైన సుబ్బును ఒక బండరాయి మీద తోయడం వల్ల మెదడుకు తీవ్రమైన దెబ్బ తగిలి స్పృహ కోల్పోయాడు పాపం. చికిత్స తర్వాత స్పృహలోకి వచ్చిన సుబ్బు తన పేరేంట్రా అని వివరాలు అని అడిగినప్పుడు వాడు చెప్పలేకపోతున్నాడు. దీనికి ఎలాంటి అపసామాన్యంగా చెప్పవచ్చు? ఫ్యూగ్ అంటే ఒక దెబ్బతో మొత్తం క్లోజ్. దమనము, దమనము అంటే ప్రేరేపిత విస్మృతి. ఆల్రెడీ మీకు దమనము దాంట్లో నేను రక్షక తంత్రాల్లో చెప్పాను. దమనము అంటే ఉద్దేశపూర్వకంగా బలవంతంగా మనకు బాధ కలిగించిన విషయాలు మర్చిపోవడం అంతే. ఇంకా ఉద్దేశపూర్వకంగా విస్మృతినే దమనం అంటాము. వ్యక్తి తన జీవితంలో పొందిన బాధాకరమైన అనుభవాలను, అవమానకరమైన సంఘటనలను, తీరని కోరికలను ప్రయత్నపూర్వకంగా మర్చిపోతుందాం, దీనినే దమనం అంటాం. దమనం అన్నది ఒక రక్షక తంత్రము. దమనం చేయబడ్డ అంశాలు ఒక్కొక్కసారి చేతనంలోకి నిక్షిప్తమై ఉంటాయి, అచేతనంలో నిక్షిప్తమై ఉంటాయి. కానీ అవి కళల రూపంలో, మానసిక రుగ్మతల రూపంలో బయటికి రావడం అన్నది జరుగుతుంటాయి. ఒకరోజు పుట్టినరోజు ఫంక్షన్ జరిగింది, స్నేహితుల మధ్య అవమానం జరిగిన శృతి, వాళ్ళ మధ్య స్నేహితుల మధ్య అవమానం జరిగింది, దాన్ని ఉద్దేశపూర్వకంగా మర్చిపోయింది, దాన్ని ఏమంటారు? దమనం అంటారు. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే ఇందులో జోక్యము, అవరోధము. ఇది చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కావకండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యే మార్కులు పోగొట్టుకుంటారు. నేను ఈజీగా మీకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రెండు సారూప్య అంశాలను, అంటే రెండు దగ్గర దగ్గర పోలిక ఉన్న రెండు అంశాలను కొంత కాల వ్యవధిలో నేర్చుకున్నప్పుడు, ఇది నేర్చుకోవడానికి కొంత టైము, దీని తర్వాత ఇది కొంత టైంలో నేర్చుకున్నాం. ఒకదాన్ని గుర్తు చేసుకోవడంలో రెండవది అడ్డు తగులుతూ ఉంటుంది. ఫస్ట్ నేర్చుకున్నాము, ఇది గుర్తు చేసుకోవడానికి ఇది అడ్డు తగులుతుంటుంది. సరే ఇది కూడా నేర్చుకున్నాం కదా, ఇది గుర్తు చేసుకోవడానికి ఇది అడ్డు తగులుతుంటుంది. ఒకదానికి ఒకటి అడ్డు తగులుతూ ఉండడాన్ని ఏమంటారంటే జోక్యము అంటారు, లేదంటే అవరోధం అంటారు. ఈ అవరోధం అనేది రెండు విధాలుగా జరుగుతుందని జోక్య సిద్ధాంతం చెప్పింది. ఏంటి ఈ జోక్య సిద్ధాంతం అని మాత్రం అడగాకండి, అది ఏదో సిద్ధాంతం మనకు అక్కర్లే. ఒకటి ఏంటంటే ఇవి రెండు రకాలు, పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ పురోగమన, కొత్తగా నేర్చుకున్న విషయ పునఃస్మరణకు కొత్తగా ఒకటి నేర్చుకున్నాం, ఇప్పుడు కొత్తగా ఒకటి నేర్చుకున్నాం, దీన్ని గుర్తు చేసుకోవడం, కొత్తగా నేర్చుకున్న పునఃస్మరణకు గతంలో నేర్చుకున్న విషయము అడ్డు తగులుతూ ఉంటాయి. ఎప్పుడో గతంలో నేర్చుకున్నాం, ఆ గతంలో నేర్చుకున్న ఇది నేర్చుకున్న దానికి అడ్డు తగులుతుంది ఉన్నట్లయితే దీనిని పురోగమన అవరోధం అంటాం. అంటే కొత్తగా నేర్చుకున్న దానికి గతంలో ఉన్నది అడ్డు తగులుతుంది, కొత్తగా నేర్చుకున్న దానికి పాతది నేర్చుకున్న రెండు నేర్చుకున్నాం మనము. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నాం కదా, దీన్ని రీ మళ్ళా రీకాల్ చేస్తున్నాం, బయటికి తీసుకొని వస్తున్నాం. బయటికి తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ పాతది నేర్చుకున్నాం చూసినారా, ఇది అడ్డు తగులుతూ ఉంటుంది.
కొత్తగా నేర్చుకున్న దాన్ని బయటికి రీకాల్ చేసేటప్పుడు పాత తగులుతూ ఉంది. హింట్, కొత్త అభ్యసన పునఃస్మరణకు పాత అభ్యసనం అడ్డు తగలడం. రెండోది తిరోగమన అవరోధం. గతంలో నేర్చుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకోవడంలో ఆల్రెడీ రెండు మళ్ళీ నేర్చుకున్నాం, ఇప్పుడు ఇది కాదు గుర్తు తెచ్చుకోవడం, ఇది గుర్తు తెచ్చుకుంటున్నాం. ఫస్ట్ ట్రై చేస్తున్నాం గుర్తు తెచ్చుకోవడానికి. పాతది పాతది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న విషయం ఇది అడ్డం తగులుతుంది రివర్స్లో. పాతది నేర్చుకున్నాము, దాన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము, ఇప్పుడు కొత్తది అడ్డు తగులుతుంది. దీనిని ఏమంటే తిరోగమన. అంటే తిరోగమన రివర్స్లో వెళ్ళిపోతుంది, రివర్స్ తిరోగమన, బాగా గుర్తుపెట్టుకోండి, తిరోగమన అవరోధం. ఒక హింట్ చూడండి, పాత అభ్యసనకు కొత్త అభ్యసనం అడ్డ తగిలితే తిరోగమనం. ఇది పాత అభ్యసన కింద చెప్పాను కదా, ఈ పాత అభ్యసనకు కొత్త అభ్యసనం అడ్డు తగిలితే దానిని తిరోగమనం, ఎందుకంటే రివర్స్లో పాత దానికి తిరోగమనం. ఎగ్జాంపుల్ చూడండి, మొదటి పీరియడ్లో ఒక విద్యార్థి బెర్నౌలీ సూత్రాన్ని నేర్చుకున్నాడు. ఎక్కడ? బెర్నౌలీ సూత్రాన్ని ఫస్ట్ పీరియడ్ అంటే పాతది నేర్చుకున్నాడు. రెండవ పీరియడ్లో ఆర్కిమెడిస్ సూత్రం నేర్చుకున్నాడు. ఇది ఫస్ట్ పీరియడ్, ఇది సెకండ్ పీరియడ్. ఆర్కిమెడిస్ సూత్రాన్ని నేర్చుకున్నాడు. అయినా ఫస్ట్ ఏం నేర్చుకున్నాడు? బెర్నౌలీ నేర్చుకున్నాడు. రెండోది ఏంది? ఆర్కిమెడిస్ సూత్రం నేర్చుకున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఆర్కిమెడిస్ సూత్రంను గుర్తు తెచ్చుకోవడానికి, ఆర్కిమెడిస్ అన్నది ఏంటి? కొత్తగా నేర్చుకున్నది. ఆర్కిమెడిస్ సూత్రాన్ని గుర్తు తెచ్చుకోవడంలో బెర్నౌలీ అంటే పాతది అడ్డుపడుతుంది, బెర్నౌలీ అడ్డు తగులుతూ ఉంది పాతది, అంటే కొత్త దానికి పునఃస్మరణ చేసేటప్పుడు పాతది అడ్డు తగులుతుంది, కొత్త దానికి పాతది అడ్డు తగులుతుంటే పురోగమనం. కొత్తదానికి పాతది అడ్డు తగులుతుంది, పాతది, కానీ ఇక్కడ కొత్తది కాదు అడ్డు తగిలేది. ఈ కొత్తగా నేర్చుకున్న ఆర్కిమెడిస్ సూత్రానికి పాత బెర్నౌలీ సూత్రం అనేది అడ్డు తగులుతుంది. పాతది అంటే పురోగమనం, పురోగమనం పాతది అని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? పా ప పురోగమన అవరోధం, పాతది అడ్డు తగులితే గుర్తుపెట్టుకోండి, పాతది అడ్డు తగులితే పురోగమనం. ఇక్కడ పా ఉంది, ఇక్కడ పా ఉందని గుర్తుపెట్టుకోండి. పాతది అడ్డు తగులితే పురోగమనం అంతే. పాతది పాప పోయిందంటే ఇంకా కొత్తదే కదా, కొత్తది అడ్డు తగులితే తిరోగమనం అంతే సింపుల్గా. నెక్స్ట్ పాయింట్, బెర్నౌలీ సూత్రమును గుర్తు తెచ్చుకోవడానికి. ఇప్పుడు ఏంది? బెర్నౌలీ ఇక్కడ ఉంది పాతది. బెర్నౌలీ సూత్రాన్ని గుర్తు చేసుకోవడానికి ఆర్కిమెడిస్ సూత్రం అడ్డు తగులుతుంది. ఆర్కిమెడిస్ అనేది ఏంది? కొత్తది అడ్డు తగులుతుంది, కొత్తది ఇక్కడ కొత్తది రివర్స్లో అడ్డు తగులుతుంది, కొత్తది. అర్థమవుతుంది? కొత్తది అడ్డు తగులుతుంది అంటే దాన్ని తిరోగమన అవరోధం. అర్థమైంది సింపుల్గా. పాతది అడ్డు తగులితే పాతది అడ్డు తగులితే పురోగమనం, కొత్తది అడ్డు తగులితే తిరోగమనం. సింపుల్, పాతది పురోగమనం, కొత్తది తిరోగమనం. ఒకటి చూడండి, మొదట ఆఫ్రికా ఖండంలోని పర్వతాల పేర్లు నేర్చుకున్న విద్యార్థి, రెండు నేర్చుకున్నాడు. ఆఫ్రికా ఖండంలో పర్వతాలు నేర్చుకున్నాడు. తర్వాత ఐరోపా ఖండంలో పర్వతాలు నేర్చు కొత్తగా ఏంటి? ఐరోపా ఖండంలో కొత్తగా నేర్చుకున్నాడు. పాతదేముంది ఇక్కడ? ఆఫ్రికా ఖండంలో పర్వతాలు ఫస్ట్ నేర్చుకున్నాడు. సెకండ్ ఏం నేర్చుకున్నాడు? ఐరోపా ఖండంలో ఉన్న పర్వతాలు నేర్చుకున్నాడు. ఇది పాతది, ఇది కొత్తది. ఇప్పుడు చూడండి, బాగా గమనించండి.
ఏ అనే విద్యార్థి, ఈ విద్యార్థి ఎవడో మనకు సంబంధం లేదు, ఐరోపా ఖండముల పేర్లను గుర్తు తెచ్చుకోవడంలో, ఐరోపా అంటే కొత్తది గుర్తు తెచ్చుకోవడంలో ఆఫ్రికా ఖండంలోని పేర్లు అడ్డు తగులుతున్నాయి. ఏమి అడ్డు తగులుతున్నాయి? ఆఫ్రికా అంటే ఏంది? ఇది పాతది అడ్డు తగులుతుంది. పాతది అంటేనే పురోగమన, సింపుల్గా పురోగమన అవరోధం. అలా కాకుండా బి అనే విద్యార్థి, వీని గురించి పక్కన పెట్టండి, ఆఫ్రికా ఖండంలో ఉన్న పేర్లు గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు ఒకడు, ఎవడు? ఏ బి అనే విద్యార్థి. కానీ ఐరోపా పర్వతాలు అడ్డు తగులుతూ ఉన్నాయి, అంటే కొత్తగా నేర్చుకున్నది అడ్డు తగులుతుంది రివర్స్లో. దీన్ని ఏమంటారు? తిరోగమన అవరోధం అంటారు. పాతది అడ్డు తగులితే పురోగమనం, కొత్తది రివర్స్లో అడ్డు తగిలితే దాన్ని తిరోగమనం అంటారు. సుమతి శతకం నేర్చుకున్న తర్వాత అంతకుముందు వేమన శతకాన్ని గుర్తు తెచ్చుకోవడంలో విద్యార్థి ఇబ్బందులు పడుతున్నాడు. ఫస్ట్ ఏం చేశాడు ఇక్కడ చూడండి, సుమతి శతకం నేర్చుకున్న తర్వాత, ఇది రివర్స్లో అడిగాడు, సుమతి శతకం నేర్చుకున్న తర్వాత అంతకుముందు నేర్చుకున్న వేమన శతకం, అంటే వేమన శతకం ఆల్రెడీ నేర్చుకున్నాడు, పాతది ఇది, ఇది పాతది, ఇది కొత్తది. సుమతి శతకం అన్నది ఇప్పుడు నేర్చుకున్నాడు, వేమన శతకం అన్నది పాతది, వేమన శతకం అన్నది పాతది. ఇప్పుడు ఏమంటున్నాడు, సుమతి శతకం నేర్చుకున్న తర్వాత మునుపు నేర్చుకున్న వేమన శతకాన్ని గుర్తు తెచ్చుకోవడంలో విద్యార్థి ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకు? ఎందుకు ఇది అడ్డుపడుతుంది? సుమతి శతకం దీనికి అడ్డుపడుతుంది. అంటే వేమన శతకాన్ని గుర్తు చేసుకోవడంలో ఏ శతకం అడ్డుపడుతుంది? సుమతి శతకం అడ్డుపడుతుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ మనోడు ఏం చేశాడు, మళ్ళీ మళ్ళీ చూస్తాను, జాగ్రత్తగా వినాలి. సుమతి శతకం నేర్చుకున్నాడు, దాని తర్వాత వేమన శతకం. సుమతి శతకం నేర్చుకున్న తర్వాత మునుపు నేర్చుకున్న వేమన శతకాన్ని గుర్తు తెచ్చుకోవడంలో ఇబ్బంది పడుతున్నాడు. ఈ వేమన శతకాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు? ఈ సుమతి శతకం అడ్డుపడుతుంది కాబట్టి. అంటే ఇది ఏ అవరోధము? తిరోగమన అవరోధము. ఓకేనా? విద్యార్థులలో సారూప్య అంశాలను పుర అభ్యసించేటప్పుడు, అంటే ఒకే దాని మాదిరి ఉండే అంశాలను నేర్చుకునేటప్పుడు ఈ పురోగమన అవరోధము, తిరోగమన అవరోధం అన్నది ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి విషయాలు బోధించేటప్పుడు టీచర్లుగా మనం ఏం చేయాలి? వాటి మధ్య ఉన్న డిఫరెంట్ ఏందో వాటి పోలికలను హైలైట్ చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే ఈ జోక్య భావాన్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జైగార్నిక్ ఎఫెక్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. యా పూర్తి చేసిన పనుల కంటే, ఒక పని పూర్తిగా చేసిన కంటే మధ్యలో ఇడిచిపెట్టిన పనులే, మధ్యలో అంతరాయం కావించబడిన పనులు వ్యక్తికి బాగా గుర్తుంటాయని రష్యాకి చెందిన జైగార్నిక్ అనే ఒక లేడీ నిరూపించింది. దీన్ని ఏమంటారంటే జైగార్నిక్ ఎఫెక్ట్ అంటారు. అంటే నువ్వు ఏదైనా కొత్త మొత్తం నేర్చుకున్న దానికంటే మధ్యలో ఇడిచిపెట్టింటావు కదా, ఆ పని నీకు చాలా రోజులు గుర్తుకుంటుందట. దీన్ని చెప్పింది ఎవరు? జైగార్నిక్. ఈ అమ్మాయి ఎక్కడికి సంబంధించి? అమ్మాయి అంటే ఒక ఆవిడ స్త్రీ. ఎక్కడికి సంబంధించినది? మా రష్యాకు చెందినది. ఒక పిల్లవాడు పూర్తిగా హోంవర్క్ పాఠాల కంటే మధ్యలో ఇడిచిపెట్టిన హోంవర్కే మనకి ఎక్కువ రోజులు గుర్తుంది. దీన్ని ఏమంటారు? జైగార్నిక్ ఎఫెక్ట్ అంటారు సింపుల్గా.
వాన్ రెస్టార్ఫ్ ఎఫెక్ట్, దీనిని ఐసోలేషన్ ఎఫెక్ట్ అంటారు. దీనికి మరో పేరు వేర్పాటు. అంటే సారూప్య అంశాలలో ఏదైనా ఒక అంశం భిన్నంగా ఉంటే, మనం అన్ని సారూప్యంగా ఉన్నాయి, ఒక అంశం మాత్రం డిఫరెంట్గా ఉంది, అన్ని ఒకట్లు పెట్టాను, ఇక్కడ మధ్యలో జీరో పెట్టాను. ఇలా భిన్నంగా ఉన్న అంశాన్ని బాగా గుర్తుపెట్టుకో, అన్ని ఒకట్లు, ఇక్కడ మాత్రం జీరో. ఈ డిఫరెంట్గా ఉన్నదాన్ని మనం ఏం చేస్తాము, ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటాం గుర్తుపెట్టుకో అని జర్మనీకి చెందిన హెడ్విన్ వాన్ వెస్టార్స్ అనే వ్యక్తి నిరూపించాడు. దీనినే వాన్ వెస్టార్స్ ఎఫెక్ట్ అని అంటాడు, ఎందుకంటే వాడి పేరే పెట్టుకున్నాడు. దీనినే ఐసోలేషన్ ఎఫెక్ట్ అంటారు. ఐసోలేషన్ అంటే ఒంటరిది అని, అంటే అన్ని దాంట్లో ఒక్కటిగా ఉన్నది డిఫరెంట్గా ఉన్నది, దీన్ని ఐసోలేషన్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. అంటే సారూప్య అంశాలపై పురోగమన తిరోగమన అవన ఉంటుంది, కానీ వాటన్నిటికీ భిన్నంగా ఉండే అంశముపై ప్రభావం ఉండదు. అందుకే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏది, తెల్లని యూనిఫామ్ ధరించుకున్నాడు ఒకడు, అందులో ఒక పిల్లోడు మాత్రం ఏం చేస్తాడు, నల్ల డ్రెస్లో వచ్చాడు. అందరూ వైట్ కలర్లో ఉన్నాడు, ఒకడు మాత్రం బ్లాక్ కలర్లో ఉన్నాడు డ్రెస్లో. ఆ బ్లాక్ కలర్ వేసుకునేవాడికి ప్రధానోపాధ్యాయునికి బాగా గుర్తుంది. దీన్ని ఏమంటారు, వాన్ రెస్టార్ఫ్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ అంటారు. సీత, లత, నీతు, శృతి, నాగేశ్వరరావు వీళ్ళందరూ ఆడళ్ళు. నాగేశ్వరరావు అన్నది జెండరు అబ్బాయి. భిన్నంగా ఉన్న నాగేశ్వరరావు అనే పేరు బాగా గుర్తుండిపోతుంది. దీన్ని ఏంటంటే వాన్ వెస్ట్ ఆఫ్ వాన్ రెస్టార్ఫ్ ఎఫెక్ట్ అంటారు. కన్సాలిడేషన్ ఎఫెక్ట్, ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించిన పూర్తయిన తర్వాత మొదటి నిమిషం చాలా ముఖ్యమైనది. ఏదైనా ఒకటి నేర్చుకుంటే, ఇప్పుడు సైకాలజీ బాగా నేర్చుకుంటారు, ఇప్పుడు నేర్చుకుని క్లాస్ అయిపోయిన మొదటి నిమిషం చాలా అంటే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ మొదటి నిమిషంలోనే ఆ విషయానికి సంబంధించిన జ్ఞాపకాల స్మృతి నిర్మాణం అన్నది జరుగుతుంది. నీ బుర్రలో ఏం జరుగుతుందంటే ఈ ఒక్క నిమిషము నువ్వు ఏదైతే నేర్చుకున్నావో నీ బుర్రలో నిక్షిప్తం అయిపోతుంట ఫస్ట్ నిమిషం. దీనిని ఏమంటాడంటే కన్సాలిడేషన్ అంటారు. ఒక ఫస్ట్ నిమిషాన్ని కన్సాలిడేషన్ నిర్మించిన నిరూపించిన వాడంటే డంకన్. అందుకే నేర్చుకున్న తర్వాత ఒక నిమిషం ఖాళీ ఇచ్చి ఆ సబ్జెక్ట్ అంతా రీకాల్ చేయండి, అప్పుడు మీ బుర్రలో బాగా సెటిల్ అయిపోతుంది. ప్రైమసీ ఎఫెక్ట్, ఏదైనా ఒక జీ జాబితాను అభ్యసించినప్పుడు మొదట చదివిన అంశాలు వ్యక్తికి బాగా గుర్తుంటాయి. దీనినే ప్రైమసీ ఎఫెక్ట్ అంటాడు. అంటే స్టార్టింగ్ అంటారు చూసినారా, మనం ఏదైనా ఒకటి నేర్చుకుంటాము, నేర్చుకున్న తర్వాత స్టార్టింగ్ మాత్రం పర్ఫెక్ట్ పవర్ఫుల్గా గుర్తుంటుంది, తర్వాత ఏం గుర్తుకుండదు. అంటే నర్సరీ పిల్లలు నేర్చుకున్న పద్యంలో మొదటి లైన్ బాగా గుర్తుంటుంది. ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా అంతాక్షరి పాట పెట్టింటారు, స్కూల్లో పెడుతుంటాం లేండి, ఆ పాటలో మొదటి రెండు లైన్లే గుర్తుంటాయి, ఇంకా ఏం గుర్తుకుండదు. దీనిని ఏమంటారంటే ప్రైమసీ ప్రైమసీ ఎఫెక్ట్ అంటారు. నేర్చుకున్న మొదటి లైను రెండు లైన్లు మాత్రమే గుర్తుండి ఇంకేం గుర్తుకు రాకపోవడం. రీసెన్సీ ఎఫెక్ట్, రీసెన్సీ ఎఫెక్ట్ అంటే ఒక జాబితాలో అభ్యసించిన జాబితాలోని చివరి అంశాలను బాగా గుర్తుపెట్టుకోవాలి. చివరి అంశాలను గుర్తుపెట్టుకుంటే దాన్ని రీసెన్సీ ఎఫెక్ట్ అంటారు. చివరిలో నేర్చుకున్నది. నర్సరీ పిల్లలు నేర్చుకున్న పద్యంలో చివరి లైన్ బాగా గుర్తుపెట్టుకోవడం. ఓకేనా. నెక్స్ట్ సీక్వెన్షియల్ ఎఫెక్ట్ అంటే వరుస క్రమ స్థాన ప్రభావం. అంటే ఒక జాబితాను అభ్యసించినప్పుడు మధ్యలోని అభ్యాసాన్ని కొన్నిటి క్రమంగా గుర్తు తెచ్చుకోలేక గుర్తు తెచ్చుకోలేకపోవడమే సీక్వెన్షియల్ ఎఫెక్ట్ అంటారు. ఒకటి నుంచి పది వరకు అంకెలు నేర్చుకున్నాం, ఐదు ఆరు గుర్తు ఎంత ప్రయత్నం చేసినా ఐదు ఆరు గుర్తుకు రావడం లేదు పిల్లోడికి, దీన్నే సీక్వెన్షియల్ ఎఫెక్ట్ అంటారు. అంటే లత మార్కెట్ పోవడానికి సరుకుల జాబితాను పేపర్ మీద రాసుకుంది, కానీ పేపర్ మర్చిపోయి షాపుకు వెళ్ళింది. జాబితాలో మొదటిది చివరిది గుర్తున్నాయి కానీ మధ్యలో ఏమి రాసుకుందో గుర్తుకు లేదు. దీన్ని ఏమంటారంటే సీక్వెన్షియల్ ప్రభావం అంటారు. నెక్స్ట్ పెగ్ విధానం అంటే ఏంటి? రైమ్స్ ద్వారా అంటే రైమింగ్ వర్డ్స్ ద్వారా స్మృతులను పెంచుకునే విధానాన్ని ఏమంటారంటే పెగ్ విధానం అంటారు. అంటే rhyming words one sun two show three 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 ఇలా రైమింగ్ వర్డ్స్ బట్టి కొన్ని మనం గుర్తుపెట్టుకుంటాం. వీటిని ఏమంటారంటే పెగ్ విధానం అంటారు. చెంకింగ్ అన్నది లాస్ట్. చెంకింగ్ అంటే ఏంటంటే ఒక విద్యార్థి మొదటి పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం ఏ సంవత్సరం? పదహైదు వందల ఇరవై ఆరు. పదహైదు వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది. వాడు ఎలా గుర్తుపెట్టుకున్నాడు దానిని? ఆగస్టు పదహైదు జనవరి ఇరవై ఆరు, పదహైదు ఇరవై ఆరు అని గుర్తుపెట్టుకున్నాడు. అంటే ఏదైనా ఒక పద్ది ఒక పెద్ద సంఖ్యను తగిన విధంగా చిన్న భాగాలుగా విడగొట్టి చిన్న భాగాలుగా విడగొట్టి చదివి గుర్తుపెట్టుకుని వాటిని కలిపి అసలైన సంఖ్యను గుర్తు తెచ్చుకోవడాన్ని ఏమంటారంటే చెంకింగ్ అంటారు. ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకోవాలంటే nine triple six one four five one two three అంటాం. అంటే వాని బుర్రలో గుర్తుపెట్టుకొని దాన్ని ముక్క ముక్కలు చేసి అంతా గుర్తుపెట్టుకుంటారు. దీన్ని ఏమంటారంటే చెంకింగ్ అంటారు. ఓకేనా? ఇది మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. ఓకేనా అండి? దీని తర్వాత ఇంకా మిగతాటన్నీ ఉంటాయి. ఏది సమ్మిళిత విద్యని అందులో ఏం అక్కర్లే. ఈ అభ్యసన వైకల్యాలు అన్నది ఒకటి చెప్పి నేను ఐసీటీ ప్రారంభిస్తాను. వీటితో పాటు ఇంకొక విషయం మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ సమ్మిళిత విద్యలో మీకు ఇచ్చిన మెటీరియల్ మిగతాది ఉంటుంది, ఒకసారి చదువుకోండి. అభ్యసన వైకల్యాల గురించి చెప్పి ఐసీటీ చెప్పి కొత్త క్లాసులు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా అండి? Thank you అండి. Thank you very much.